ఇల్లు అవసరం లేదు, రవీంద్రకి ఇల్లు అవసరం లేదు, నాకు అవసరం లేదు. మరి ఉద్యమంలో పిలు మనం పిలిచినప్పుడు వచ్చిన నాయకులకి వాళ్ళ కేసులైన వాళ్ళకి బెయిల్ పెట్టేవాళ్ళు లేడు, సూటీ పెట్టేవాళ్ళు లేడు. ఆ రోజుల్లో ఉండి లేక అదో ఏదో చేసుకుంటూ తిరిగిన తరుణంలో ఇప్పుడు వాళ్ళకన్నా న్యాయం జరుగుతుంది ఈ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది నాయకులు. పోనీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇప్పుడు మేమేం అందలుచుకోలేదు కాంగ్రెస్ పార్టీని. వాళ్ళే అన్నారు, వాళ్ళే అధికారంలోకి వచ్చారు, వాళ్ళే ఉద్యమకారులతో ఓట్లేసుకున్నారు. ఇప్పుడు మా నాయకులు కూడా అందులో ఉన్నారు. కాబట్టి మా నాయకుల ద్వారానే ఇప్పుడు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా రవీంద్ర కానీ ఒక చైర్మన్ చేశారు, మరి కాంతమన్న కానీ ఒక ఎమ్మెల్యే టికెట్ దాకా ఆ రేంజ్లో ఉన్న క్యాండిడేట్లు కానీ, ఆ ఒక ఎంపీ కూడా ఎక్కువే అన్న నాకు తెలిసి. అంటే డబ్బుతో పోల్చకూడదు, కులంతో పోల్చకూడదు, పనిలో అట్లాంటి వ్యక్తులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. కాబట్టి ఇదే నాయకుల ద్వారా మరొక అంటే ఉద్యమం కాకుండా ఈ నాయకుల ద్వారా ఆ ముఖ్యమంత్రి గారికి వివరించి ఈ పంచాయతీ ఎలక్షన్ లోపే, ఇంకొకటి పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటుందని నేను ఒకసారి నా అనుభవంలో చెప్తా ఉన్నాను. ఎందుకు అంటే ఏదైతే ఇప్పుడు ఉద్యమకారులు అసంతృప్తి ఉన్నారో, సంవత్సరం అయింది ఇంకా రాలేదని, పంచాయతీ ఎలక్షన్కి వెళ్ళే లోపు కనుక చేయకపోతే మీరు రైతులకు చేశారా లేకపోతే కేసీఆర్ చేసిన అన్నిటికి డబల్ చేశారా ఎవరు చూడు. ప్రధానంగా అంటే ఉద్యమకారులకు ఏం చేశారనేది మాత్రం ఈ రాష్ట్రం మొత్తం కళ్ళల్లో పెట్టి చూస్తూ ఉంది. వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు నిజమా కాదా, వీళ్ళు అమలు పరుస్తారా లేదా అని ఒక ఆలోచనతో ఉన్నది. కాబట్టి రవణ గారిని కాంతవన్న గారిని చెప్పేది ఏంటంటే ఈ పంచాయతీ ఎలక్షన్ లోపే రెండు వందల యాభై గజాల స్థలాన్ని మీరు రికమెండ్ చేసి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారుని, బడుగు బలహీన వర్గాల్ని ఆదుకుంటారని మళ్ళీ మీ యొక్క సమావేశం మీరు పిలువగా నేను రావడం జరిగింది. Thank you అన్న. మీరు ఇప్పిస్తారని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. Thank you అన్న.